నెల్లూరులో ఉన్న శ్రీ తల్పగిరి రంగనాథస్వామి ఆలయం చరిత్ర గురించి పూర్తి సమాచారం కింద ఇవ్వబడింది. ఆలయ స్థల పురాణం. తల్పగిరి పేరు. ఈ ఆలయం పెన్నా నది ఒడ్డున ఉంది. పూర్వం విష్ణువు ఆదిశేషుడిని భూలోకంలో ఒక పర్వతరూపంలో ఉండమని ఆదేశించారు. ఆదిశేషుడు ఆ పర్వతంపై వెలవగా విష్ణువు ఆ పర్వతంపై శ్రీదేవి, భూదేవితో కలిసి నివాసం ఏర్పర్చుకున్నారు. అలా ఆదిశేషుడి పడగలే తల్పంగా మారినందున ఈ క్షేత్రానికి తల్పగిరి అనే పేరు వచ్చింది. కశ్యప మహర్షి యాగం. ఒకప్పుడు కశ్యప మహర్షి పుణ్యక్షేత్రాలను సందర్శిస్తూ ఇక్కడికి వచ్చారు. ఆయన ఇక్కడ పౌండరీక యాగం నిర్వహించారు. ఆ యాగం పన్నెండవ రోజున నారాయణుడు యాగగుండం నుండి వెలిశారు. అప్పుడు కశ్యప మహర్షి శ్రీరంగంలో ఉన్న విధంగానే ఇక్కడ కూడా వెలసి భక్తులకు అనుగ్రహించాలని కోరారు. ఆయన కోరిక మేరకు శ్రీ మహావిష్ణువు శ్రీరంగనాథస్వామిగా వెలిశారు. అప్పటినుండి ఈ ఆలయం ఉత్తర శ్రీరంగంగా ప్రసిద్ధి చెందింది. ఆలయ నిర్మాణం చరిత్ర. పల్లవరాజుల కాలం. ఈ ఆలయం చాలా పురాతనమైనది. క్రీసా ఏడో లేదా ఎనిమిదో శతాబ్దంలో ఈ ప్రాంతాన్ని పాలించిన పల్లవరాజులు ఈ ఆలయాన్ని నిర్మించినట్లు చారిత్రక ఆధారాలు తెలుపుతున్నాయి. చోళుల అభివృద్ధి. పన్నెండో శతాబ్దంలో చోళరాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసి కొత్త నిర్మాణాలు చేపట్టారు. ప్రముఖ గోపురం. ఈ ఆలయానికి ప్రధాన ఆకర్షణగా తూర్పు దిశలో ఉన్న ఏడు అంతస్తుల గాలిగోపురం ఉంది. దీని ఎత్తు సుమారు తొంభై ఐదు అడుగులు. ఈ గోపురంపైన పది అడుగుల పొడవుతో బంగారు కలశాలు ఉన్నాయి. పద్దెనిమిది వందల నలభై తొమ్మిది సంవత్సరంలో ఎరగడిపాటి వెంకటాచలం పంతులు అనే భక్తుడు ఈ గాలిగోపురాన్ని నిర్మింపజేశారు. అద్దాల మండపం. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో ముత్తురాల చిన్న నరసింహాచార్యులు ఈ ఆలయంలో అద్దాల మండపాన్ని నిర్మించారు. కవి తిక్కన. మహాభారతాన్ని తెలుగులోకి అనువదించిన కవిత్రయంలో ఒకరైన తిక్కన సోమయాజీ నెల్లూరును పాలించిన మనుమసిద్ధి ఆస్థానంలో ఉండేవారు. ఆయన ఈ ఆలయంలోనే మహాభారతాన్ని తెలుగులోకి అనువదించారని చెబుతారు. ఆలయ విశిష్టతలు. గర్భగుడి. గర్భగుడిలో రంగనాథస్వామి ఆదిశేషువుపై పవళించి ఉంటారు. స్వామి కుడిచేతిని తొడపై ఉంచి ఎడమచేతిని తలక్రింద పెట్టుకుని పశ్చిమ దిశకు చూస్తుంటారు. ఇది చాలా అరుదైన దర్శనం. ఈ రూపంలో స్వామి పాదాల చెంత శ్రీదేవి, భూదేవి సేవలో ఉంటారు. నాభి నుండి కమలంపై బ్రహ్మదేవుడు ఉంటాడు. ప్రధాన ఆలయం. ప్రధాన ఆలయం పశ్చిమాభిముఖంగా ఉంటుంది, నదివైపుగా ఉంటుంది. సాధారణంగా అన్ని ఆలయాలు తూర్పుముఖంగా ఉంటాయి. కాని ఇక్కడ స్వామి పశ్చిమాభిముఖంగా ఉండటం ఒక ప్రత్యేకత. వైకుంఠద్వారం. వైకుంఠ ఏకాదశినాడు ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది. ఆ సమయంలో స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు పెద్ద సంఖ్యలో వస్తుంటారు. ఉత్సవాలు. ప్రతి సంవత్సరం మార్చి, ఏప్రిల్ నెలల్లో స్వామివారి బ్రహ్మోత్సవాలు, రథోత్సవం వైభవంగా జరుగుతాయి. వీటితో పాటు వైకుంఠ ఏకాదశి, ధనుర్మాస పూజలు ఘనంగా నిర్వహిస్తారు.